అంటే మీరు పవర్ గురించి ఇందాక బ- ఒరిస్సాలో విపరీతమైన పవర్ ఉంది అని చెప్పారు నాతో. ఇక్కడ అదాని గారు రీసెంట్ కేసు ఏంటంటే పదిహేడు వందల యాభై కోట్లు ఒక ఏపీ గవర్నమెంట్, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నమాట అండి. ఆ షర్మిల గారు సిస్టర్, ఓన్ సిస్టరే దీని మీద దర్యాప్తు చేశారు, తీసుకున్నారు తీసుకున్నారు అని చెప్తుంది ఆవిడ. పదిహేడు వందల యాభై కోట్లు అదాని గారు ఏపీ గవర్నమెంట్కి ఇచ్చారని. ఉమ్.
తెలియదండి.
అంటే ఇలాంటివి వింటే మీకు ఏమనిపిస్తుంది? అంటే ఇండస్ట్రీస్ చూసారు మీరు అని.
అంటే అండి, ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ పనులు చేయించుకోవడానికి ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రభావితం చేయడానికి స్కోప్ ఉందండి.
ఉమ్. ఉమ్. స్కోప్ ఉంది.
ఇప్పటి నుంచి కాదు, రైట్ ఫ్రమ్ మనం
ఉమ్. మొట్టమొదటి నుంచి ఉంది, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి.
వచ్చినప్పటి నుంచి, అంతకుముందు అయితే చెప్పలేం కానీ నుంచి ఉందండి.
ఉమ్.
సో అది జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోవచ్చు.
ఉమ్.
కానీ అదాని గారి గురించి మాత్రం ఇక్కడ నేను కరప్షన్ గురించి మన వాళ్ళకి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ అన్నారు కదా, కేటీఆర్ గారు అన్నారు వంద కోట్లు కూడా రేవంత్ రెడ్డికి ఇచ్చాడని.
ఉమ్. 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 ఉమ్.
రేవంత్ రెడ్డి గారికి ఇచ్చింది ఆ యూనివర్సిటీ గురించి.
అవునండి.
బట్ సో కానీ ఆయన మీద వచ్చే అభియోగాలన్నీ ఇది ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ అండి.
ఉమ్. అది ఉమ్. అమెరికాలో వచ్చిందండి ఇది.
ప్రపంచం లెవెల్లో ప్రపంచం లెవెల్లో ఇది కాన్స్పిరసీ అండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే they don't want developed nations ఏదైతే ఉన్నాయో మనలాంటి దేశంలో వాళ్ళను తలదన్నేవాడు రాడు, రాకూడదు,
um. ఉమ్. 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 అమెరికన్ the the- ఎదురు దాన్ని దాటి. ఉమ్.
తలదన్నేవాడిని రాకూడదు.
ఉమ్.
అదే అండి. ఏమైనా చెప్పేస్తారు, మన వాళ్ళే తిడుతున్నారు ఇప్పుడు.
ఉమ్.
ఆ పార్లమెంట్లో ఏమో జేఏసీ పెడదాం, ఇది పెడదాం, అది పెడదాం అని మన వాళ్ళు కొట్టుకుంటున్నారు.
అవునండి.
పొలిటికల్ పార్టీస్ ఎవరైతే బీజేపీకి ఆపోజిషన్ ఉన్నారో యాజ్ if ఆయన ఏదో బీజేపీ మ్యాన్ లాగా ఆయన సభ్యత ఉన్నట్టుగా తిట్టుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అది మన దురదృష్టం అండి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి కార్పొరేషన్లో, ప్రతి కార్పొరేట్లో, ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు మొన్న కూడా మేము నలభై ఏడు రోజులు వెళ్ళొచ్చామండి.
ఉమ్. ఉమ్.
The whole system runs on corporations అండి.
ఉమ్.
Jails private jails, water private, electricity private, gas private, jails అండి
um. అది ప్రైవేట్. ఉమ్.
ప్రైవేటు. You can అమెరికాలో you can own a jail,
foreign కంట్రీలో, అమెరికాలో. um.
you can own a jail and run the jail. Government will give them per ఇన్మేట్కి per డేకి ఇంత ఇస్తారు.
okay. ఓకే. ఆ.
ఇంకా ఏముందో చెప్పండి. So that they run on that.
um. Um.
And అక్కడ కరప్షన్లో ఇక్కడికంటే మహామహులు ఉన్నారు, అవి బయటికి రావు,
ఉమ్. అదండి. ఉమ్.
అవి బయటికి రావు.
ఉమ్. ఉమ్.
నేను అదాని గారు తప్పు చేస్తుంటారనట్లేదు నేను, కానీ వాళ్ళు మ్యాగ్నిఫై ఎలా చూపించారంటే they want to finish off any corporates outside developed nations to come out.
ఉమ్. um. um. అది రాకూడదు.
రాకూడదు.
అవునండి.